హాయ్ అమ్మ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నన్ను సపోర్ట్ చేసిన అందరికీ కూడా చాలా thanks అమ్మా. ఇప్పుడు సాయంత్రం అవుతుందమ్మా, నేను yippee వేద్దాం అనుకుంటున్నాను. నాకు వచ్చినట్టుగా నేను వేస్తున్నానమ్మా. మీరు కూడా చూసి ఎలా వేయాలో మీరు కూడా వేయండి. ఇప్పుడు ఒక గ్లాసు నీళ్లు కళాయిలో పోసుకుంటున్నానమ్మా. yippee తీసుకొని దానిలో వేద్దామమ్మా. వచ్చిన మసాలమ్మ ఇది కూడా వేసుకుందాం దానిలో. ఇది మంచిగా ఉడికించుకుందాం. ఇది కొంచెం దగ్గర పడిందమ్మా. yippee ఉడికేసిందమ్మా. ఇది తీసి పక్కన పెట్టుకుందాం. ఇదిగోండమ్మా, yippee అయిపోయింది. తర్వాత ఏం జరిగింది చూడండి. yippee వండుకున్న కళాయిలో కొంచెం నూనె పోసుకుందామమ్మా. ఇప్పుడు దాంట్లో ఈ గుడ్డు వేసుకుందామమ్మా. కొంచెం ఉప్పు వేసుకుందామమ్మా. కొంచెం కారం వేసుకుందామమ్మా. దీన్ని బాగా కలుపుకుందామమ్మా. ఈ విధంగా వేయించుకోవాలమ్మా ఈ గుడ్డుని. ఇలా చేసుకున్న yippee అందులో వేసుకుందాం. yippee అయిందమ్మా, ఎలా ఉందో చూసుకుందాం ఇప్పుడు. yippee చేయటం అయిపోయిందమ్మా. ఇది తిని చూస్తాను. చాలా బాగుందమ్మా, చాలా బాగుందమ్మా.